భారతీయుణ్ణి, భారతీయుణ్ణి, దమ్మున్న దమ్మున్న డాకు డాకు మహారాజుని, దమ్మున్న డాకు మహారాజుని. <laughs> ఏమనుకున్నారా విదేశీ విదేశీ కుక్కల్లారా? ఏమనుకుంటున్నారు? నా దేశంలోకి ఒక్క అడుగు అక్రమంగా ఆక్రమించుకున్న, ఒక్క అడుగు అక్రమంగా నా భూభాగం పైకి కాలు మోపినా <laughs> నేను ఏం చేస్తానో తెలుసా? ఇవి నా మీసాలు కాదు. ఒక్కొక్క మీసం ఒక్కొక్క మీసం ఒక్కొక్క మీసం ఒక్కొక్క మిసైల్, ఒక్కొక్క మిసైల్ విడిచిపెట్టానంటే మీ అందరినీ <laughs> భస్మం భస్మం చేస్తుందిరా, భస్మం చేస్తుంది. అర్థమవుతుందా? ఇప్పటికీ చివరిసారిగా చెప్తున్నాను, చివరిసారిగా చెప్తున్నాను, వార్నింగ్ ఇస్తున్నాను. మర్యాదగా నా భారత భూభాగంలోంచి మీ అడుగు తీసి వెనక్కు.